హలో అండి, నమస్తే. Welcome to Bharathiya Diaries. ఇది నా sickdayvlog అనమాట. ఆ రోజు హెల్త్ అస్సలు బాగాలేదు. ఈ వీడియోలో నేను రెండు మూడు రోజులు షూట్ చేసిన వీడియోస్ని ఒక వ్లాగ్ లాగా క్రియేట్ చేసి మీ ముందుంచాను. కొంచెం హెల్త్ బాగాలేకపోవడం వల్ల ఆ రోజు కొంచెం లేట్గా లేచాను. బయట ఆల్రెడీ సూర్యోదయం అయిపోయి చాలా వెలుగొచ్చేసింది. అప్పుడు గబగబా బయట తుడిచేసి ముగ్గు పెట్టేసి ఇంకా బ్రష్ చేస్తున్నాను నేను. ఈ మధ్య ఏంటో చాలా నీరసంగా ఉంటుంది. ఇంకా ఫేస్ మీద పింపుల్స్ రావడం లాంటివి, అవి వచ్చి ఎక్కువ రోజులు అలాగే ఉండిపోవడము, అవి తగ్గే టైంకి అదొక మార్క్ లాగా పడిపోయి అదొక సిక్స్ మంత్స్ ఎయిట్ మంత్స్ అయినా మార్క్ అలాగే ఉండిపోవడం లాంటివి జరుగుతున్నాయి అన్నమాట. అసలు ఎందుకు బాడీలో ఇన్ని చేంజెస్ వస్తున్నాయి అని చెప్పి హాస్పిటల్కి వెళ్దామని ఇంకా రెడీ అవుతున్నాను. ఫస్ట్ ఏమైనా తినాలి కాబట్టి వంట చేసుకుంటున్నా ఫస్ట్. బ్రేక్ఫాస్ట్ చేసుకొని తినేంత ఓపిక లేదు, డైరెక్ట్గా లంచ్ చేసేసి ఇంకా బయలుదేరిపోయామన్నమాట. చూడండి, నా ఫేస్ నిండా పింపుల్స్, పింపుల్ మార్క్సే ఉన్నాయి. సో మీరు గమనించారా, నేను ఒక చెవికి స్టడ్ ఉంది, ఇంకొక చెవికి లేదు. అది మర్చిపోయాను, చూసుకొని కూడా చూసుకోలేదు అద్దంలో మొహం, అలాగే వెళ్ళిపోయాను డ్రెస్ చేంజ్ చేసుకొని. అండ్ హాస్పిటల్లో చూపించుకొని రిటర్న్లో వచ్చేటప్పుడు కొన్ని మొక్కలు తీసుకుందామని ఇక్కడ ఆగాము. ఎంత బాగుందో ఇక్కడ, ఎంత గ్రీనరీ ఎంత బాగుందో, చాలా నచ్చింది నాకు. చాలా మొక్కలు కూడా నచ్చాయి. బట్ ఆ రోజు మేము బండి పైన వెళ్ళామన్నమాట, సో కార్ తీసుకెళ్ళలేదు. ఇంకా ఎక్కువ మొక్కలు పట్టుకురావడం కుదరదు కాబట్టి కొన్ని తీసుకొచ్చాను. ఇంతకీ ఏమైంది అంటే హార్మోనల్ ఇన్బ్యాలెన్స్ అనుకుంటా మేబీ. అన్నీ టెస్టులు చేపించాము, అన్నీ చేపించాము, ఎందులోనూ ఏమీ లేదు. కాకపోతే బ్లడ్ కొంచెం తక్కువగా ఉంది. ఎప్పుడు నాకు ఆ డెఫిషియన్సీ అయితే ఉంటుంది మామూలుగా, చిన్నప్పటి నుంచి కూడా ఉందన్నమాట. సో అది కవర్ చేయాలి అని అంటే ఎప్పటికప్పుడు హెల్దీ ఫుడ్, ఎక్కువ బ్లడ్ వచ్చే ఫుడ్ మనం తింటూ ఉండాలి. కానీ నాకు ఈ బిజీ లైఫ్లో అవి కొన్ని కొన్ని స్కిప్ చేసేస్తూ ఉంటానన్నమాట. అప్పుడప్పుడు లంచ్ తినడము, బ్రేక్ఫాస్ట్ తినడం కూడా మర్చిపోతూ ఉంటాను నేను. సో అలా కొంచెం ఎక్కువ ఎఫెక్ట్ అయింది ఈసారి బాడీకి. ఫస్ట్ గైనకాలజిస్ట్ని కలిశాను. సో వాళ్ళు టెస్ట్లన్నీ రాశారు. Then next day మళ్ళీ నేను స్కిన్ స్పెషలిస్ట్ దగ్గరికి కూడా వెళ్ళాను అనమాట. అంటే లోపల నుంచి బాడీ రికవరీ చేసుకోవడానికి ట్రై చేసినా సరే బయట ఉన్న మార్క్స్ కూడా పోవాలి కదా. సో దానికోసం వాళ్ళు కొన్ని క్రీమ్స్, సన్ స్క్రీన్స్ అని, లేకపోతే మాయిశ్చరైజర్ అని, సీరమ్స్ అని ఇలాంటివి ఇచ్చారు. అండ్ కాల్షియం అండ్ ఐరన్ కూడా ఇచ్చారనమాట. సో అవి వాడుతున్నాను. ఒక టెన్ డేస్ అలా వాడాను అనుకుంటా. ఇంకా స్కిన్లో చాలా డిఫరెన్స్ నాకు తెలుస్తుంది. ఓకే, అవుట్ సైడ్ చేంజ్ అయితే కనిపిస్తుంది, ఇంకా ఇన్సైడ్ కరెక్ట్ చేసుకోవాలని అనిపించింది. ఇవి ఏదో సీడ్స్, ఫ్లవర్ సీడ్స్ అనమాట. అవి పెట్టినా మరి వస్తాయా రావా అని డౌట్తో నేను అవి నాటలేదు.
నేను కిచెన్లో కూర్చొని ఒక వ్లాగ్లో పోస్ట్ చేశాను కదా, సో నా ఫ్రెండ్స్ చూసి అడుగుతున్నారు అనమాట, how it is possible, అలా ఎలా కూర్చున్నావు బండ మీద అని చెప్పి. నాకు ఇదంతా అలవాటు అనమాట. నేను దీంట్లో పడతాను, సో ఇలా కూర్చుంటాను, దగ్గరికి వచ్చి చూపి. అండ్ చుట్టూ మాకు ఇలా ఉంటుంది. సో ఈ ఆహ్లాదకరమైన వాతావరణాన్ని, ఆ గాలిని ఆస్వాదిస్తూ ఇలా టిఫిన్ తింటాను అనమాట. అప్పుడు టిఫిన్ తింటాను, టీ తాగుతాను ఇక్కడ కూర్చొని.
బ్లడ్ పెరిగేలాగా మనకు ఎన్ని ట్యాబ్లెట్స్ ఉన్నా సరే కొంచెం హెల్తీగా తింటే ఏదో మనం అంటే మనకు మనం కేర్ తీసుకున్నట్టు, ఏదో హెల్తీగా తింటున్నట్టు అలాంటి ఒక ఫీల్ వస్తుంది కదా. సో నేను ఇక క్యారెట్, బీట్రూట్, కొంచెం హెల్తీగా ఉండే వెజిటబుల్స్ అన్నీ వేసి దాంట్లో జ్యూస్ చేసేసి తాగేస్తున్నాను. దాన్ని స్ట్రెయిన్ కూడా చేయట్లేదు అనమాట. అంటే ఎక్కడ మిస్ అయిపోతాయో బాడీకి అందాల్సినవి అని చెప్పి ఎలా ఉంది అలాగే తాగేస్తున్నాను. దీంట్లో కీరా, క్యారెట్, బీట్రూట్ అండ్ స్వీట్నెస్ కోసం నేను ఒక టూ త్రీ డేట్స్ యాడ్ చేస్తున్నాను అంతే. ఇంకా అది మిక్సీ పట్టేసి కొంచెం వాటర్ వేస్తూ మిక్సీ పట్టాలి. అంటే నార్మల్గా పట్టామనుకోండి అదొక పేస్ట్ లాగా అయిపోతుంది కాబట్టి. అండ్ then చిన్న లెమన్ని దీంట్లో స్క్వీజ్ చేసేస్తున్నా, హాఫే, మొత్తం కాదు. మీరు పులుపు తాగలను అనుకుంటే వేసుకోవచ్చు. వైటమిన్ సి కూడా బాడీకి చాలా చాలా నీడ్ ఉంటుంది. సో నేనైతే హాఫ్ లెమన్ స్క్వీజ్ చేసేసాను. చాలా కాన్ఫిడెంట్గా చాలా ధైర్యంగా జ్యూస్ అయితే తయారు చేస్తాను, కానీ ఇది తాగేటప్పుడు చుక్కలు కనిపిస్తాయి నాకు, అస్సలు పోదనమాట, గొంతు దిగదు. ఇంకా అటు తిరుగుతూ ఇటు తిరుగుతూ ఇల్లంతా తిరుగుతూ దాన్ని ఎలాగో అలాగో ఒక వన్ అవర్కైనా సరే ఫినిష్ చేసేస్తా. బట్ అంతసేపు ఉంచకపోవడం బెటర్. కొంచెం ఫీవరిష్గా ఉండడము, ఇంకా హెడేక్ అయితే విపరీతమైన హెడేక్ అనమాట. సో దీనికోసం నేను జస్ట్ కోకోనట్ ఆయిల్ తీసుకొని దాన్ని కొంచెం గోరువెచ్చగా చేసి, కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు స్కాల్ఫ్కి రాసి మర్దన చేస్తే కొంచెం రిలీఫ్ ఇస్తుంది అని చెప్పి నేను ఇలా చేస్తూ ఉంటాను బాగా హెడేక్ ఉన్నప్పుడు.
ఏది ఏమైనా సరే, నేను ఎంత నరకం చూసినా సరే హెడేక్కి సంబంధించిన ట్యాబ్లెట్స్ మాత్రం నేను వేసుకోను. స్టమక్ ఏక్ వస్తే ఎప్పుడైనా వేసుకుంటాను, కానీ హెడేక్కి మాత్రం అస్సలు వాడను. అండ్ బాడీ పెయిన్స్కి కూడా వాడను, అస్సలు వాడను. ఇప్పటి వరకు నేను వేసుకోలేదు బాడీ పెయిన్స్ ట్యాబ్లెట్స్. భరిస్తాను, ఎంతవరకు భరించగలను అంతవరకు భరిస్తాను. సో అది నెక్స్ట్ డేకో ఆ నెక్స్ట్ డేకో అయితే తగ్గిపోతుంది కంపల్సరీ. అంటే బాధను భరించడం అవసరమా, వేసుకోవచ్చు కదా అని అనుకుంటారేమో. నాకు పర్సనల్గా ఇష్టం లేదు, అంటే ప్రతిదానికి ఓ ట్యాబ్లెట్ వేసుకోవడం ఇష్టం ఉండదన్నమాట. సో అందుకని భరిస్తాను. నాకు వచ్చే తలనొప్పి మామూలు తలనొప్పి కాదు, మైగ్రేన్ అనమాట. సో అది మైగ్రేనా కాదా నాకు తెలీదు, బట్ ఆ సిమ్టమ్స్ అయితే అలాగే ఉంటాయి. నేనైతే టెస్ట్ చేయించుకోలేదు, కానీ ఆల్మోస్ట్ అలాగే ఉంటాయి అన్నమాట. అది ఒక ఒక్కొక్కసారి అయితే టూ త్రీ డేస్ కూడా అలాగే ఉంటుంది, ఆ పెయిన్ అసలు తగ్గదు. చాలా నరకం చూస్తాను, కానీ ఒక ట్యాబ్లెట్ కూడా యూజ్ చేయను. ఇది స్టవ్ అసలు యూజ్ చేయట్లేదు అని చెప్పి ఇండక్షన్ స్టవ్ దాని మీద వేడి చేద్దాం అనుకుంటే అది ఏ గిన్నెను తీసుకోవట్లేదు. సో ఏది అన్నింటికి ఎర్రర్ చూపించింది. సో ఇంకెందుకని చెప్పి దాన్ని పక్కన పెట్టేసి మళ్ళీ స్టవ్ ఆన్ చేసా. యాక్చువల్లీ స్టవ్ చాలా అగ్లీగా ఉంది, నేను క్లీన్ చేయలేదు, బాగాలేదు కాబట్టి క్లీన్ చేయలేకపోయాను. టూ డేస్ నుంచి అలాగే ఉందన్నమాట. ఆ ఉద్దేశంతో నేను దాన్ని వెలిగిద్దామని చూస్తే అస్సలు అది తీసుకోదే. సూర్య భగవానుడు అస్తమిస్తున్నాడు. ఇక నేను ఆయిల్ అయితే కొంచెం హీట్ చేశాను, ఎక్కువ ఓవర్ హీట్ అయిపోయింది, కొంచెం చల్లారబెట్టాను. మళ్ళీ చల్లారబెట్టి ఇంకా తలకి మర్దన చేశాను. ఇది చేసిన ఫైవ్ మినిట్స్లోనే కొంచెం రిలీఫ్ ఇచ్చింది నాకు. నేను చాలామందిని చూశాను, ఆయిల్ పెట్టాను అంటారు, కానీ ఆయిల్ లోపలి దాకా వెళ్ళదన్నమాట. జస్ట్ పైన పైన హెయిర్కి మాత్రమే రాస్తారు. అలా చేయడం వల్ల హెయిర్ గ్రోత్ అస్సలే ఉండదు. మనం ఫుడ్ ఇంటేక్ చేయడం వల్ల ఎంతైతే హెయిర్ గ్రోత్ ఉంటుందో అలాగే స్కాల్ఫ్కి కూడా అలాగే ఆయిల్ని పట్టించడం చాలా చాలా అవసరం. డీప్గా అది రూట్స్లోకి వెళ్ళాలి, అప్పుడు మాత్రమే ఉపయోగం ఉంటుందన్నమాట. అండ్ ఆయిల్ పెట్టుకున్న తర్వాత నేను ఈవినింగ్ ఏదో సీరియల్ వస్తుంది అనుకుంటా, అస్సలు నాకు సీరియల్స్ చూసే అలవాటు లేదు, జస్ట్ ఏదో టీవీ ఆన్ చేస్తే అది వస్తుంది. అది పెట్టేసి ఇంకా నేను బట్టలు ఫోల్డ్ చేసుకున్నాను.
అండ్ నేను మళ్ళీ టీ తాగడం మొదలుపెట్టాను. కొంచెం స్ట్రాంగ్గా టీ పెట్టుకున్నాను అనమాట. ఇన్ని రోజులు కాఫీ అలవాటు అయింది, ఇప్పుడు మళ్ళీ టీకి వచ్చాను అనమాట. హెడేక్ ఇంకా తగ్గలేదు, అందుకే టీ పెట్టుకున్నాను. టీ తాగిన తర్వాత నాకు డాక్టర్ కొన్ని హెల్దీ డైట్స్ ఇచ్చిందనమాట. సో దానిలో భాగమే ఈ డేట్స్ అనమాట. స్ట్రిక్ట్గా కొన్ని రోజులు చేయాలనుకుంటున్నా డాక్టర్ ఇచ్చిన డైట్ని. చూద్దాం ఎంతవరకు చేయగలుగుతానో. ఓకే అండి, ఇది ఇవాల్టి వీడియో. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. ఈ వీడియో నచ్చితే like, share, comment and don't forget to subscribe. Thank you for watching. Bye bye.